హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అక్క. వెంకటేష్ నా పేరు.
ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా చెప్పండి.
ఓకే.
పన్నెండు మంది దొంగలు ఉంటారు, ఎంత కొట్టినా తరిమినా వెళ్ళరు, ఏంటది?
ఐడియా లేదక్క.
ట్రై చేయి, ఆలోచించు.
ఏం ఐడియా లేదక్క. అంటే సడన్గా అంత సడన్గా అడిగితే గుర్తురావు కదా.
ఆలోచించు.
హింట్స్ ఏమైనా ఇవ్వండి. హింట్స్ ఏమైనా ఇవ్వండి. Hints hints.
ఏంటా? ఇప్పుడు నీ దగ్గరే ఉంది.
మొబైల్ ఫోన్సా? పన్నెండు మంది దొంగ. Watch.
Yeah, right. దానికి పళ్ళు ఉంటాయి కానీ కొరకలేదు, ఏంటది?
దీనికి లేవా హింట్స్?
<laughs> మనం డైలీ యూస్ చేస్తాం.
కూంబ్ కూంబ్ దువ్వెన.
Yeah, right answer.
Okay. Money ఏమైనా ఇస్తారా చెప్పినందుకంటే?
<laughs> మనీ అట్లాంటివి ఏం లేవమ్మా, ఇచ్చి అంతే, జస్ట్ కంగ్రాచులేషన్స్ అండి.
అంటే అందరూ
అమ్మాయిలు ఎవరి మాట వినరు, ఒక్కరి మాట వింటారు, ఎవరు వారు?
ఖచ్చితంగా ఇది బాయ్ ఫ్రెండ్ అయితే కాదు. లిప్స్టిక్ మాట అంటారేమో.
లిప్స్టిక్ మాట్లాడుతుందా?
ఓహో, అదొక ఆప్షన్ ఉంది కదా. దీనికి హింట్ లేదండి. దీనికన్నా
ఆలోచించండి. కొన్నిసార్లు మనం కూడా వింటాం వాళ్ళ మాట. యాక్చువల్గా మీరు పానీపూరి
మేమే ఎక్కువ వింటాం. పానీపూరి వాడి మాట కాదంట.
పానీపూరి ఆయనకు మనమే ఉల్టా చెప్తాం, అది ఇవ్వు ఇది ఇవ్వు అని. వాళ్ళ మాట <laughs>
భయ తోడ ప్యాస్ దాలో అని. ఎవరి మాట వింటారు? ఐడియా రావట్లేదు అక్క. ఎంత ఐడియా లేదు.
ట్రై చేయి. సరే, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారి ఏదైనా సాంగ్ పాడండి.
లేదు లేదు, సాంగ్స్ అంటే ఇప్పుడు లేదు మన అలాగా.
ట్రై చేయండి. ఏదైనా డైలాగ్ చెప్పండి.
ఎలాగంటే కామన్ డైలాగ్ ఒక అందరు చెప్పేది, నాకు కొంచెం తిక్కుంది దానికి ఒక లెక్క ఉంది అని.
అదే డైలాగ్ ఫుల్ నవ్వుకుంటూ చెప్పండి.
ఇప్పుడు నేను నవ్వుకుంటూ చెప్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాల్ చేస్తారేమో.
ఏం చేయాలి?
లేదు లేదు. సరే అక్క.
ఫుల్ యాటిట్యూడ్గా చెప్పండి.
యాక్చువల్గా ఇంట్రోవర్ట్స్కి యాటిట్యూడ్ ఉండదు అక్క. నేను ఇంట్రోవర్ట్ని.
ట్రై చేయి బ్రో.
ఇప్పుడు కష్టం అక్క లైక్.
చిన్నప్పుడు పోయమ్స్ చదువుకున్నారు కదా, సో ఏదైనా ఒక పోయం చెప్పండి.
పోయాం సార్,
జానీ జానీ.
అది అందరు చెప్తారు కదా, అది వద్దులే.
సరే, నువ్వు వేరేది ఏదైనా ట్రై చేయి మరి.
ఆ, వేరేది వేరేదేం రాదు, అదే వచ్చి నాకు కూడా.
మరి చెప్పు,
బియ్యమో లేదు లేకపోతే
ట్రై చేయి ఏదైనా ఒక పోయమన్నా పాడాలి కదా టాస్క్.
అయ్యే.
మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయనప్పుడు ఒక టాస్క్.
యాక్చువల్ చేసినా నేను లాస్ట్ ఒకటే కదా.
లాస్ట్ క్వశ్చన్కి చేయాలి.
హింట్ ఇస్తే చేస్తా దానికి నేను. ఎవరి మాట వింటారు? ఎవరి మాట వింటారు అమ్మాయిలు? బ్యూటీ పార్లర్లో.
బ్యూటీ పార్లర్ వాళ్ళ మాట కూడా వినరు, మనం చెప్పినట్టు వాళ్ళు చేయాలి. ట్రై చేయి.
కెమెరామ్యాన్ దా కొంపదీసి?
చెప్పే ఆన్సర్ కాన్ఫిడెంట్గా, క్లారిటీగా చెప్పు.
మొబైల్ ఫోన్ కాదు. నేను అదే చెప్పిన.
వాళ్ళనే ఏమంటారు?
ఫోటోగ్రాఫర్.
మరి నువ్వు ఇక్కడ రావచ్చు కదా.
ఫోటోగ్రాఫరా?
ఫోటోగ్రాఫర్.
అది కెమెరామెన్ అన్న వాళ్ళే కదా.
Okay, thank you.